అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు కార్తీక మాస మహత్యము 23వ అధ్యాయాన్ని విందామండి. ఇందులో ఏం చెప్పారంటే, శ్రీరంగ క్షేత్రమున పురంజయుడు ముక్తిని పొందుట. అంటే ముక్తిని పురంజయుడు శ్రీరంగ క్షేత్రంలో పొందాడు. అది ఎలా పొందాడు, దానికి గల కారణాలు ఏంటో మనం ఇప్పుడు చూద్దాం. అగస్త్యుడు మరల అత్రి మహామునిగాంచి, ఓ మునిపుంగవా, విజయమందిన పురంజయుడు ఏమేమి చేసినో వివరింపమని అడగగా అత్రి మహాముని ఇట్లు చెప్పింది. కుంభసంభవ, ఆయన్ని పిలవడం చూడండి, ఎంత ఎంత ప్రేమగా ఎంత గౌరవంగా పిలుస్తున్నారో ఆయన మహామునిని అని పిలిచి, కుంభసంభవ అని పిలిచి, పురంజయుడు కార్తీక వ్రతమాచరణ ప్రభావమున అసమాన బలోపేతుడై అగ్నిశేషము శత్రుశేషము ఉండకూడదని తెలిసి, అగ్నిశేషము అంటే ఇప్పుడు మనం ఎక్కడైనా ఒక చోట నిప్పంటుకుంది, అందరూ ఆర్పేశారు, దానికి సంబంధించిందంతా కూడా ఆరిపోయింది అనుకున్నాం మనం. చిన్న పొగ ఎక్కడో ఉంది అంటే చిన్న ఇంతదే కదా అని మనం వదిలేసామనుకోండి, అది కారడవిని చిచ్చుగా మార్చేటంత స్థితికి వస్తుంది. అందుకని చిన్న చిన్న కణిక అంటే అగ్ని కణిక అంటాం, అంటే చిన్నగా ఉంటుంది, ఇంతదే కదా అని మనం వదిలేయడానికి లేదు. అలా చెప్తూ అగ్నిశేషము శత్రుశేషము ఉండకూడదని తెలిసి తన శత్రురాజులందరినీ ఓడించి నిరాటంకంగా తన రాజ్యాన్ని ఏలుకొనుచుండెను. తన యొక్క విష్ణుభక్తి ప్రభావం వలన గొప్ప పరాక్రమవంతుడు, పతివ్రతుడు, సత్యదీక్షా తత్పరుడు, నిత్యాన్నదాత అంటే నిత్యము అన్నదానాన్ని చేస్తూ ఉండడం, భక్త ప్రియవాది, తేజోవంతుడు, వేద వేదాంగవేత్తయ్యి ఉండెను. మరియు అనేక శత్రువులను జయించి దశ దిశలా తన అఖండ కీర్తిని ప్రసరింపజేసుకొనుచుండెను. శత్రువులను సింహస్వప్నమై విష్ణు సేవా ధురంధరుడై కార్తీక వ్రత ప్రభావమున కోటికి పడగలెత్తి, అంటే ఏంటి, అంత శత్రురాజ్య అన్ని రాజ్యాలని తను కైవసం చేసుకుంటూ తను ఆ స్థితికి వచ్చాడు. అక్కడ అరిషడ్వర్గములను కూడా జయించిన వాడై ఉండెను. ఇన్ని ఎలా అంటే ఇన్ని చెప్పడం ఎందుకు, ఒక మాటలో చెప్తాను అని ఇలా చెప్పడం మొదలుపెట్టారు. అతడిప్పుడు విష్ణు భక్తాగ్రేసరుడు, సదాచార తత్పురుషుడు, ఉత్తమమైన వాడుగా రాణించుచుండెను. అయినను తనకు తృప్తి లేదు. ఏ దేశమున, ఏ కాలమున, ఏ క్షేత్రమున, ఏ విధముగా శ్రీహరిని పూజించి కృతాజ్ఞుని రగుదునా అని విచారించుచుండగా ఒకానొకనాడు అశరీరవాణి ఇలా పలికిందట. ఏమని? పురంజయ, కావేరీ తీరమున శ్రీరంగ క్షేత్రమున్నది, దానిని రెండవ వైకుంఠమని పిలిచెదరు. నీవచటకేగి శ్రీరంగనాథుణ్ణి అర్చింపుము, నీవి సంసార సాగరమును దాటి మోక్ష ప్రాప్తి పొందగలవు అని పలికాడు. ఇక్కడ ఏం చెప్పారు? అశరీరవాణి పలికింది. ఏమని పలికింది? కావేరీ తీరమున శ్రీరంగ క్షేత్రమున్నది, అక్కడికి వెళ్తే నువ్వు అది దాన్ని రెండవ వైకుంఠం అని పిలుస్తారు, నువ్వు అక్కడికి వెళ్తే ముక్తి నీకు కైవసం అవుతుంది అని ఆశీర్వదించాడు. అశరీరవాణి పలికింది ఆ విధంగా. అంతటా పురంజయుడు ఆ అశరీరవాక్యము విని రాజ్యభారమును మంత్రులకు అప్పగించి సపరివారంగా బయలుదేరి మార్గమధ్యమునున్న పుణ్యక్షేత్రములను దర్శించుచు ఆయా దేవతలను సేవించుచు పుణ్యనదులలో స్నానము చేయుచు. అంటే అక్కడికి చెప్పింది కదా అశరీరవాణి అని వెళ్ళిపోలేదండి వెంబడే. ఏం చేశాడు? మంత్రులకి రాజ్యాన్ని అప్పచెప్పి సపరివారంగా తనొక్కడే వెళ్ళలేదు, కుటుంబాన్ని అంతటినీ కూడా తీసుకొని వెళ్ళడం మొదలుపెట్టాడు. వెళ్తూ అక్కడికి వెళ్తూ వెళ్తూ ఏం చేశాడు? మధ్యలో కూడా దారిలో నదులలోను వాటిల్లోనూ స్నానాలు చేస్తూ పుణ్యక్షేత్రాలలోను దర్శనం చేసుకుంటూ వెళ్తున్నాడు. ఈ విధంగా అక్కడ కావేరీ నది రెండు పాయలే ప్రవహించుచుండగా మధ్యనున్న శ్రీరంగనాథుని దేవాలయానికి వెళ్ళి శేషశయ్యపై పవలించి ఉన్న శ్రీరంగనాథుణ్ణి గాంచి పరవశముంది చేతులు జోడించి ఈ విధంగా ప్రార్థించడం మొదలుపెట్టాడు. ఎప్పుడైనా పరమాత్మని చూడంగానే మనకు కలగాల్సిన భావం ఏంటండి? తన్మయత్వం. అంటే మనల్ని మనం మరిచిపోయి స్వామిని కీర్తించడం చేయగలగాలి. ఆ స్థితి రావాలంటే మనకి కోటి జన్మల పుణ్యం ఉండక్కర్లేదు. ఇక్కడ ఇప్పుడు మనకి మనసా వాచా కర్మన మనం పరమాత్ముని నమ్మాము అని మన మనసు నమ్మినప్పుడు స్వామిని కీర్తించే విధానం వేరుగా ఉంటుంది. పద్యాలు శ్లోకాలు చెప్పక్కర్లేదండి, కంటికి తెలియకుండా ధార అలా కారుతుంది. అదే ఆ పారవస్యం. అందులో ఇప్పుడు ఏమన్నాడు ఈయన ఇక్కడ? రెండు చేతులు జోడించి ఈ విధంగా చెప్తున్నాడు స్వామిని చూసి, దామోదర గోవింద గోపాల హరే కృష్ణ వాసుదేవ అనంత అచ్యుత ముకుంద పురాణ పురుష ఋషికేశ ద్రౌపదీ మాన సంరక్షక. ఆవిడ ద్రౌపదీదేవి మానాన్ని రక్షించిన వాడు శ్రీకృష్ణుడు. ఆయన గురించి చెప్తూ దీనజన భక్త పోష ప్రహ్లాద వరద గరుడధ్వజ కరివరద పాహిమాం పాహిమాం రక్షమాం రక్షమాం.
దాసోహం పరమాత్మ దాసోహం అంటే నీకు నేను దాసోహుణ్ణి, దాసుణ్ణి, నీకు నీ పాదాలకి నేను దాసుణ్ణి అని చెప్తూ విష్ణు స్తోత్రం పఠించి కార్తీక మాసమంతయు శ్రీరంగనాథుని నుండే గడిపి తదుపరి సపరివారంగా అయోధ్యకు బయలుదేరెను. పురంజయుడు శ్రీరంగనాథ స్వామి సమక్షంలో కార్తీక మాసంలో చేసిన వ్రతముల మహిమ వలన అతని రాజ్యమందలి జనులందరూ సిరి సంపదలతో, పాడి పంటలతో, ధనధాన్యాలతో, ఆయురారోగ్యాలతో ఉన్నారు. అంటే ఇక్కడ మనకి మనం చెప్పే కథల్లో ఒక మాట వస్తుంటుంది, ఇంట్లో ఒకళ్ళు చేస్తే సరిపోతుంది అని. దానికి ఇది మనకు ఉదాహరణగా ఇన్ని రోజులకి దొరికింది. అంటే ఒక్క పురంజయుడు కార్తీక మాసం నిష్టగా చాలా భక్తిగా చెయ్యడం వల్ల రాజ్యంలో ప్రజలందరూ, అంటే తన పరభేదం లేకుండా, కులమత సంబంధం లేకుండా ప్రజలందరూ చెప్పారు. ఇక్కడ వశిష్ఠుల వారు చెప్పడం, రాజ్యంలో ప్రజలందరూ ఎలా ఉన్నారు? సిరి సంపదలతోటి, పాడి పంటలతోటి, ధనధాన్యాలతోటి, ఆయురారోగ్యాలతోటి వర్ధిల్లారట. అట్లాగే మరి ఆయన అంతమందికి వచ్చినప్పుడు కుటుంబంలో ఒక్కళ్ళు చేస్తే మిగతా అందరికీ రాదా? అందరికీ వస్తుందండి, ప్రతి వాళ్ళకి చెందుతుంది. ఇలా చెప్తూ ఎవరు ఎలా ఉన్నారు ఆ రాజ్యంలో అనంటే, మగవాడు మగవాడిగా ఉన్నాడు అంటే తన ధర్మం ఏమిటో తను పాటిస్తూ, ఆడది తన ధర్మం ఏంటో తను పాటిస్తూ, ఏ కులవృత్తులు వాళ్ళు ఆ కులవృత్తులు ఆనందంగా చేసుకుంటూ, వాళ్ళకి విధించిన ధర్మం ఏదైతే ఉందో అది పాటిస్తూ అలా ఉంటూ వాళ్ళందరూ చాలా ఆనందంగా ఉన్నారు అని ఇక్కడ చెప్పుకొచ్చారు. ఇక్కడ చెప్తూ వాళ్ళందరూ ఎంత ఆనందంగా ఉన్నారంటే వాళ్ళ కార్యకలాపాలు వాళ్ళు చేసుకుంటూ, అంటే ఎవరి జోలికి వెళ్లకుండా, ఎవరితో గొడవలు కలేశాలు పెట్టుకోకుండా, ఎవరి మనసు నొప్పించకుండా, ఎవరిని బాధ పెట్టకుండా వాళ్ళు జీవనం వెళ్ళబోస్తున్నారు. అలా అయిన తర్వాత పురంజయుడు శ్రీరంగ క్షేత్రమున కార్తీక మాస వ్రతమాచరించి సతీ సమేతుడై ఇంటికి సుఖముగా చేరెను. పురంజయుడి రాకని పౌరజనులందరూ మంగళ వాయిద్యాలతో అతన్ని చూసి వాళ్ళందరూ సంతోషపడ్డారు. శ్రీరంగంలో పురంజయుడు చేసిన తప ఫలితం ఇక్కడ వీళ్ళందరి జీవితాలు మారిపోయినాయి. అందరిళ్లల్లో అంటే వర్షాలు కరెక్ట్గా పడ్డాయి, పంట చక్కగా వచ్చింది, ఏ కుల వృత్తి చేసుకునే వాళ్ళకి వాళ్ళందరికీ బాగుండి వాళ్ళ ఇల్లంతా ఎప్పుడు సంతోషంగా ఉండడం మొదలుపెట్టింది. ఇదంతటికీ కారణం ఏమిటి? శ్రీరంగంలో పురంజయుడు చేసిన కార్తీక మాస మహత్యం. ఇది ఎప్పుడైతే జనాలు గ్రహించారో ఆయన వచ్చేసరికి ఆయనకి నీరాజనాలు ఇచ్చారు. అంటే ఆయన రాకని సంతోషించి వాళ్ళందరూ పండగలాగా చేసుకున్నారు. అతడు ధర్మాభిలాషయై దైవభక్తి పరాయణుడై రాజ్యపాలన మనరించాడు. కొంతకాలం గడిచి వృద్ధాప్యం వచ్చేటప్పటికీ అన్నీ వదిలేసుకున్నాడు. అంటే తనకు ఉన్న ఆలోచనలు, తనకున్న కోరికలు అన్నీ కూడా వదిలేసుకొని తన కుమారునికి రాజ్యభారం అప్పగించి పట్టాభిషిక్తుడిని చేసి తాను వానప్రస్థాశ్రమాన్ని స్వీకరించి అరణ్యమునికి ఎగెను. అతడు ఆ వానప్రస్థాశ్రమం మందు కూడా ఏటేటా విధి విధానంగా కార్తీక వ్రతం ఆచరించుతూ క్రమం క్రమంగా శరీరము క్షీణిస్తూ ఉంటుంది కాబట్టి మరణించి వైకుంఠమునకు పోయెను. కావున ఓ అగస్త్య, కార్తీక వ్రతము అత్యంత ఫలప్రదమైనది. మహాత్ములకి కూడా అది, అంటే యోగులకి కూడా కార్తీక మాసం వ్రతం చేస్తే మంచిదని ఆయన చెప్పారు. దానిని ప్రతివారు ఆచరించవలెను. ఈ కథ చదివిన వారికి, చదివినప్పుడు వినిన వారికి కూడా వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. జై గురుదత్త. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి 23వ రోజు అధ్యాయం సమాప్తము. ఇప్పుడు మనం 24వ రోజు ఏం చేసుకోవాలో ఒక్కసారి విందామండి. 24వ రోజు ఏం చేయాలి, ఏం చేయకూడదు మనం ఇక్కడ ఒక్కసారి చూసుకుందాం. 24వ రోజు మద్యమాంసము, మైథునాలు, ఉసిరి. మద్యం తినకూడదు, మద్యం తాగకూడదు, చెక్కా ముక్కలు లాంటివి తినకూడదు, అంటే నాన్ వెజ్ ఏమి తినకూడదు. భార్యాభర్తలు దూరంగా కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఈ నెల రోజుల పాటు. అంటే వ్రతం ఆచరించే వాళ్ళు ఉసిరి తినకూడదు. అలాగే దానాలు చేయాల్సినవి ఎర్ర చీర, ఎర్ర రవిక గుడ్డ, ఎర్ర గాజులు, ఎర్ర పువ్వులు, అన్నీ ఎరుపువి. అమ్మవారికి మనం ఏమైతే ఎలా ఇస్తామో అలాగే ఎవరికైనా దానం ఇవ్వాల్సి వస్తే ఎర్ర చీర, ఎర్ర రవిక గుడ్డ, ఎర్ర గాజులు, అలాగే ఎర్ర పువ్వులు అంటే గులాబీ పువ్వులు ఇవ్వచ్చండి. కొలవాల్సిన దైవం శ్రీ దుర్గా, దుర్గాయై నమః అన్నమాట. జపించాల్సిన మంత్రం ఓం అరిషడ్వర్గ వినాశిన్యై నమః, శ్రీ దుర్గాయై నమః. ఓం అరిషడ్వర్గ వినాశిన్యై నమః, ఓం దుర్గాయై నమః చదవాల్సిన మంత్రం. ఫలితం ఏమిటి దీనికి అంటే శక్తి సామర్థ్యాలు, ధైర్యం, కార్య విజయం. శక్తి సామర్థ్యాలు విపరీతంగా పెరుగుతాయి, అలాగే ధైర్యం పెరుగుతుంది, కార్యసిద్ధి, కార్య విజయం. మనం ఏదన్నా కార్యాన్ని తలపెడితే, మనం ఏదన్నా పని మొదలు పెడితే అది నిర్విఘ్నంగా జరుగుతుంది అని ఇక్కడ సెలవిచ్చారు. ఈరోజు 23వ అధ్యాయాన్ని సమాప్తం చేసుకుంటూ జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త.